హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో టొమాటో పుదీనా కొత్తిమీర చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కడాయి తీసుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను స్లైసెస్గా. రెండు ఇంచు ఆన్ జింజర్ వేసుకున్నాను. ఇంకా ఒక తెల్లగడ్డ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి నేను నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఇది కొంచెం అలా ఫ్రై అవ్వగానే మనం ఇందులోకి రెండు నాలుగు పెద్ద ఆనియన్స్ని కట్ చేసి వేసుకున్నానండి. ఇందులోకి నేను ఒక కప్ కొత్తిమీర తీసుకున్నాను, ఒక కప్ పుదీనా యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు వీటన్నిటిని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం బాగా ఆయిల్లో రోస్ట్ అవ్వాలండి. ఎంత బాగా రోస్ట్ అవుతే టేస్ట్ అనేది అంత చాలా బాగుంటుంది. ఇలా రోస్ట్ అయిన మొత్తం మిశ్రమాన్ని తీసుకొని మనం గ్రైండ్ చేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని సేమ్ కడాయిలోకి నేను ఇంకో four to five tablespoons oil add చేసుకొని తాలింపు కోసం ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటా ఉన్నాను. నెక్స్ట్ ఇందులోకి సాసులు ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి సాసులు అనేది చిటపటలాడిన తర్వాత మనం ఇందులోకి రెండు రెమ్మలు కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఇందాక మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని ఇందులోకి వేసి బాగా మిక్స్ చేయాలి. ఇది ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. ఆయిల్ బయట వచ్చి తేలేలాగా మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకున్నట్లయితే ఇది మనకి మినిమం అన్న ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు స్టోర్ అవుతుందండి. అంతే. Please subscribe my channel.